Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. మహిళా మూర్తులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. వైరా నియోజకవర్గం జూలూరుపాడులో ఈరోజు మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. సృష్టికి మూలం, ఈ జీవానికి మూలం, అర్థం చేసుకునే ఓర్పు, అంతులేని సహనం, సాధించగలిగే మనోబలం, గుండెల్లో దాచుకునే ఔదార్యం, అదే మహిళ యొక్క గొప్పతనాన్ని కొనియాడారు.
దినోత్సవం వర్ధిల్లాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం వర్ధిల్లాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ప్రపంచ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు జూలూరుపాడు మండల కేంద్రంలో ఏదైతే మహిళలు శ్రామిక వర్గం పనిచేసుకున్న స్థలంలోనే వారు గొప్పగా ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకునే కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినందుకు నా మహిళా సోదరులందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా 1908లో చికాగో నగరంలో పని గంటలు తగ్గించాలని, మహిళలకు కూడా పురుషులతోని సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఆనాడు చికాగో నగరంలో అమెరికాలో పెద్ద ఎత్తున 20,000 మందితోటి పెద్ద కవాతు జరిగిన సందర్భాన్ని పురస్కరించుకొని, అదేవిధంగా న్యూయార్క్ నగరంలో 30,000 మందితోటి 2009లో జరిగింది. ఆ తర్వాత రష్యాలో 1917లో ఏదైతే మొదటి ప్రపంచ యుద్ధంలో తమను తాము కోల్పోతే అనాథలుగా మిగిలినటువంటి మహిళలు, అనాథలుగా మిగిలినటువంటి పిల్లలు, ఈ యుద్ధం వద్దు, ఈ ప్రపంచ యుద్ధం వద్దు, మా యొక్క జీవితాలే ముద్దని చెప్పేసి ఆనాడు రష్యాలో, చైనాలో పెద్ద ఎత్తున 1917లో ఒక ఉద్యమాన్ని మహిళలు లక్షలాది మంది రోడెక్కి కవాతు జరిగితే దాన్ని గమనించినటువంటి ఐక్యరాజ్య సమితి 1975లో ఈ మహిళా దినోత్సవాన్ని ఏర్పాటు చేయటం, మహిళలకు కూడా హక్కులు కల్పించటం, మహిళలకు కూడా మగ పురుషులతోటి సమాన వేతనాన్ని కల్పించటం, పని దినాల గంటలను తగ్గించటం, మహిళలకు కావాల్సిన హక్కులను కల్పించడం జరిగింది. ఈ భారతదేశంలో కూడా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మహిళలకు కూడా సముచితమైన స్థానం కల్పించాలని చెప్పేసి ఓటాకు తీసుకురావటం, ఈ యొక్క పోరాట పటిమంతా కూడా ఈ మహిళల పోరాటానికి వారికే చెందుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ భారతదేశంలో ఎంతో మంది మహిళలు 1857 తిరుగుబాటు లక్ష్మీబాయి గారు కావచ్చు, సరోజ, అదేవిధంగా ఉక్కు మహిళగా ఉన్న ఇందిరాగాంధీ గారు కావచ్చు, తల్లి సోనియా గాంధీ గారు కావచ్చు, ఎంతో మంది మహనీయులు మహిళలే ఆ ఈ ప్రతిమ కావచ్చు, ఈ మానవ జీవితాన్ని అవకాశం కూడా నా సోదరీమణులకి, నా బిడ్డలకే చెందుతుంది. ఈ యొక్క ఘనత మొత్తం కూడా మహిళలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి నా సోదరులు మన అందరికీ కూడా, నా అక్కలకు, నా చెల్లెలకు, నా తల్లులకు, నా బిడ్డలందరికీ కూడా మహిళా దినోత్సవ ప్రపంచవ్యాప్తంగా శుభాకాంక్షలు.